హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక బ్యూటీ టిప్ చెప్పాలని అనుకుంటున్నానండి. ఈ బీట్రూట్ ఎన్నో రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను, నాకు కుదరడం లేదు. ఈ బీట్రూట్, 2 బీట్రూట్లు అండ్ 2 క్యారెట్లు తీసుకున్నానండి. వాటితోటి నేను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, చూడండి ఎలా చేస్తున్నానో. వీటిని మంచిగా పీల్ తీసేయాలండి. పీల్ తీసేసి వీటిని గ్రిల్ చేయాలి. ఆ గ్రిల్ చేసిన వాటితోటి మనం ఏం చేయాలి అంటే, మన బాడీకి మొత్తం అప్లై చేసుకుంటే ఎంత బ్లాక్ ఉన్న వాళ్ళది కూడా వైట్ అయిపోతుంది. అంటే మన బాడీ చాలా పొల్యూషన్కి అట్రాక్ట్ అవుతుంది కదండి, డస్ట్ కింద పడేసి. సో దానివల్ల ఇలాంటివి మనం రుద్దుకోవడం వల్ల అప్పుడప్పుడు ఏమన్నా ఉన్నా కూడా డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయండి. మన ఫేస్ చాలా గ్లోగా మంచిగా ఉంటుందండి. ఓకేనా అండి, ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చండి ఇది. ఇలా నీట్గా పీల్ చేసుకోవాలండి. నీట్ పీల్ చేసిన తర్వాత, ఎందుకు అంటే డస్ట్ గిన్నె ఉంటుంది కదండి, వీటికి కడిగేసి అయినా పీల్ చేసి చేయొచ్చు. కాకపోతే నేను పీల్ చేసి చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని గ్రీట్ చేస్తున్నానండి. ఇలా అన్నీ కూడా మొత్తం గ్రీట్ చేసుకోవాలండి. మొన్న నేను ఒక టాపిక్ గురించి చెప్పాను కదండి, అత్త కోడళ్ళ టాపిక్ గురించి అని. అయితే ఆ టాపిక్ ఏంటిది అంటే, ఎప్పుడు తల్లిగారి తరపున అబ్బాయి గురించి అయితే అమ్మ వాళ్ళు ఏమని అంటారంటే కొడుకు మారిపోయాడు అని అంటారు తప్పితే, మరి తల్లి కూతురు మారిపోయిందని తల్లి తండ్రి ఎందుకు అనరు, మంచిగా అయ్యింది అని చెప్పేసి ఎందుకు అంటారు అని అన్నానండి. అవునండి, నాకు నిజంగానే అదొక డౌటు. అత్తమామ అయితేనేమో కొడుకు మారిపోయాడని చెప్పేసి అన్నప్పుడు మా కూతురును కూడా అలాగే అనాలి కదండి. మరి ఎందుకు అన్నారు, దేనివల్ల రీజన్ ఏంటి అసలు నాకు అర్థం కాదు. అంటే ఆడపిల్ల అసలు నాకు ఏం అర్థం కావట్లేదు అండి, ఏం అనాలో కూడా అర్థం కావట్లేదు, నాకు ఏమీ క్లారిటీ లేదు. మీకు కనుక వీడియో అర్థమయ్యి ఉంటే మీకు కనీసం నాకు ఒక చెప్పగలరు. మరి ఇప్పుడు కూతురిని వాళ్ళ ఇన్నేళ్ళ ఇప్పుడు కొడుకుని వాళ్ళ తల్లిదండ్రులు ఎలా పెంచుతారో కూతుర్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులు అలాగే పెంచుతారు.
వాళ్ళ వీళ్ళ పెంపకంలో ఏమైనా డిఫరెన్స్ ఉందా, వాళ్ళ పెంపకంలో ఏమైనా డిఫరెన్స్ ఉందా? వాళ్ళేమో నా కొడుకు మారిపోయాడు అని చెప్పేసి ఏమో అంటారు తప్పితే మరి వీళ్ళు ఎందుకు అనరు? వీళ్ళు కూడా అనాలి కదండి. వీళ్ళు కూడా మరి మా కూతురు మారిపోయింది, మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మమ్మల్ని వదిలేసింది అని చెప్పేసి అనాలి కదండి. మళ్ళీ అలా కాకుండా ఇంకొకటి, ఇప్పుడు తల్లిదండ్రులకి ఏమైనా ప్రాబ్లం వస్తే కొడుకు చూసుకోవాలి, కొడుకు చూసుకోవాలి ఖచ్చితంగా తప్పే, ఎవరు కొడుకులు కాకపోతే ఇంకెవరు చూస్తారు అది అని చెప్పేసి మాట్లాడతారు. మరి ఇప్పుడు ఒక కూతురు కూడా చూడాలి కదండి. ఇప్పుడు వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ కూతుర్లో ఉండి కొడుకులే లేరు అనుకోండి, వాళ్ళని ఎవరు చూసుకోవాలండి? కూతుర్లే కదండి చూడాల్సింది. మరి ఎందుకండి కూతుర్లు చూడొద్దు? కూతుర్లు చూస్తామంటేనేమో పట్టించుకోరు, అల్లుళ్ళు పట్టించుకోరు, అల్లుళ్ళు ఏమంటారో తెలియదు, గొడవ పెట్టుకుంటారు. ఇప్పుడు అలా అదే మరి అదే విధంగా మరి కొడుకులు చూస్తే మరి కోడలు గొడవ పెడితే ఎందుకంటే తప్పు తీస్తారు? మరి అల్లులు గొడవ పెడితే తప్పు తీయనప్పుడు కోడలు గొడవ పెడితే కూడా తప్పు తీయద్దు కదండి. మరి కోడళ్ళు వేరు, అల్లుళ్ళు వేరేనండి. ఎవరైనా మనకి ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకైనా తల్లిదండ్రులే, మనకైనా తల్లిదండ్రులే. ఎవరినైనా మనం ఒకటే రకంగా చూసుకోవాలి. మన తల్లిదండ్రులు వాళ్ళు ఎలా చూస్తారో వాళ్ళ తల్లిదండ్రులు మనం అలా చూడడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి ఎవరు ఎప్పుడు కూడా కోడలు వచ్చింది మారిపోయింది అవన్నీ మాట్లాడడం మానేసి మేమేం తప్పు చేస్తున్నామని చెప్పేసి ఒక ఆలోచన వస్తే మంచిది అని నా ఒపీనియన్ అండి. మరి అది నిజమా అబద్ధమా అనేది మీరు నాకు కామెంట్ ద్వారా చెప్తే నాకు చాలా అర్థమవుతుందండి. నాకు అది అర్థం కాకనే మిమ్మల్ని అడుగుతున్నాను. ఏమైనా తప్పు ఉంటే నన్ను మన్నించండి, నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే మీకు ఏమైనా మన్నించండి. నేను మాట్లాడిన దాంట్లో కరెక్టేనండి, అవునండి. మీ అల్లుళ్ళు కూడా తల్లిదండ్రులను చూసుకోవాలి. అల్లుళ్ళు ఇప్పుడు కూతుళ్ళు ఉన్న వాళ్ళకి కొడుకులు లేని వాళ్ళకి, కూతుర్లు ఉండి కొడుకులు లేని వాళ్ళకి ఏమండి, వాళ్ళకి ఇప్పుడు అల్లుడే కదండి కొడుకు లాంటి వాడు. ఇప్పుడు అల్లుడే కదండి చూసుకోవాల్సింది. వాళ్ళకి ఉండే ఆస్తి కావాలి కానీ వాళ్ళ అత్తమామని పట్టించుకోకుండా ఎలాగండి మరి? మరి ఇప్పుడు అలాగే మరి ఇప్పుడు అల్లులు కూడా అలాగే పట్టించుకోవాలి కదండి వాళ్ళ అత్తమామను కూడా, అలాగే చూసుకోవాలి కదా. అందుకనే నేను అంటున్నానండి. ఏం ఓకేనా అండి, మీకు అర్థమైంది కదండి నేను చెప్పింది ఏంటో చూసినా. కాబట్టి కోడళ్ళు వచ్చిర్రు, మంచోళ్ళు కాదు, మేము మంచోళ్ళమే, మమ్మల్ని షెడ్డోళ్ళు అంటారు అది అని చెప్పేసి మాట్లాడడం పక్కన పెట్టి, మీరు మేము మా కోడళ్ళని ఎలా చూసుకుంటున్నాము, మా అల్లుళ్ళని మేము ఎలా చూసుకుంటామని ఇప్పుడు అల్లుళ్ళని చూసుకునే అత్తమామనైనా కోడలను చూసుకునే అత్తమామ ఎవరైనా సరే ఆలోచించండి. అత్తమామలు మంచిగా ఉంటే అల్లుళ్ళు మంచిగానే ఉంటారు, కోడళ్ళు మంచిగానే ఉంటారు, ఎవ్వరు ఎలా ఉండరు. వాళ్ళ భార్య భర్తల్ని మంచిగా ఉండనివ్వడం ఫస్ట్ నేర్చుకోండి. తర్వాత లేనిపోని నిందలన్నీ వాళ్ళ మీద ఎద్దురు కానీ. అర్థమైందా అండి? మంచిగా అందరు మంచిగా ఉండాలి, ఎవరు నా పిల్లలే కదా అందరూ అని అనుకోవాలి, అందరినీ ఒకటే రకంగా చూసుకోవాలి. ఇంకొక టాపిక్తో నేను మళ్ళీ తర్వాతకి వస్తాను, కలుస్తానండి. నాకు ఇంక చాలా డౌట్స్ ఉన్నాయి, అవన్నీ మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ నా లైఫ్లో జరిగినాయా జరగలేదా అని పక్కన పెడితే చాలామంది విషయాలు నాకు తెలిసి చెప్పిన వాళ్ళు చెప్పినవేనండి అన్నీ.
అత్తలు అయినప్పుడు వాళ్ళకంత కొడుకులు ఉంటే అంత రుబాబు ఉన్నప్పుడు మరి కోడళ్ళను కూడా వాళ్ళు మంచిగా చూస్తేనే కదండి కొడుకులు వాళ్ళని మంచిగా చూస్తారు. కాబట్టి అదొక్కటే అర్థం చేసుకొని కోడళ్ళని అత్తలు మంచిగా చూసుకోవాలి, అత్తలు కోడళ్ళను మంచిగా చూసుకోవాలి. ఇద్దరు కూడా మంచిగా ఉండాలి. ఇంట్లో గొడవలు రాకుండా ఉండి కొడుకును ప్రశాంతంగా ఉంచాలి, భర్తను ప్రశాంతంగా ఉంచాలని నా ఒపీనియన్, అంతేనండి. ఓకేనండి. ఇక ఇలా మొత్తం క్యారెట్ బీట్రూట్ మొత్తం నీట్గా గ్రిల్ చేశానండి. గ్రిల్ చేసి దీన్ని కూర కూడా వండుకోవచ్చు, మంచిగా టేస్టీగానే వండుకోవచ్చు. కాకపోతే కొంచెం నేను ఇందులో కొంచెం కూర వండుకొని కొంచెము ఏం చేస్తానంటే దీనికి ట్రై చేస్తాను, ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేద్దామని ఒకసారి ట్రై చేశానండి. అలాగా చేస్తే నాకు మంచిగా అనిపించిందండి. మన ఫేస్లో స్మూత్ అనిపిస్తుంది అండ్ ఫెయిర్గా ఉంటుంది ఫేస్. అండ్ ఏమన్నా మనకి అంటే బ్లాక్ స్పాట్స్ ఉంటాయి కదండి, పింపుల్స్ గిన ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాళ్ళకి ఇది రుద్దుకోవడం వల్ల మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక బీట్రూట్ ఉన్నా కూడా ట్రై చేయొచ్చు అండి, ఒక క్యారెట్ ఉన్నా కూడా ట్రై చేయొచ్చు. అందులో ఒక హాఫ్ హాఫ్ మాకు ఓన్లీ ఫేస్ వరకే చాలు అనుకుంటే మీరు ఓన్లీ హాఫ్ హాఫ్ అయినా కూడా సరిపోతుంది. లేదు మాకు ఎక్కువనే కావాలి అనుకుంటే మాత్రం ఎక్కువ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా చేస్తే రెండు బీట్రూట్ అండ్ క్యారెట్ రెండు కూడా నేను మిక్స్ చేశాను. సపరేట్ సపరేట్ అయినా చేసుకోవచ్చు అని, కానీ ఇక ఎలాగో రెండు కలిపేటే కదా అని చెప్పేసి నేను ఇలా చేసేసానండి జ్యూసులు. ఓకేనా అండి. ఇప్పుడు ఏం చేశానంటే నేను ఒక నెట్టెడ్ క్లాత్ తీసుకున్నానండి. ఎందుకంటే జల్లగంటతోనైతే కొంచెం ఇబ్బందిగా కొంచెం కొంచెం వేయాలి కాబట్టి ఈ క్లాత్ అయితే మనకు ఒకటేసారి వేసినా కూడా మొత్తం మంచిగా వస్తుంది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇలా వేసానండి. ఇలా మనం మొత్తం మంచి నీట్గా జ్యూస్ ఇది మొత్తం పిండేసుకోవాలండి. ఇలా పిండేసుకొని ఇప్పుడు ఇందులో వచ్చే జ్యూస్ తోటి మనము ఏమైనా చేసుకోవచ్చండి. అంటే ఫేషియల్స్ లాగా, అంటే ఇప్పుడు దీంట్లో కొంచెం తీసుకొని బియ్యం పిండి అయినా కలుపుకోవచ్చు, పసుపు అయినా కలుపుకోవచ్చు, శనగపిండి అయినా కలుపుకోవచ్చు. లేదు మాకు ఇవన్నీ ఏమీ అవసరం లేదు అని అనుకుంటే ఈ ఉత్తిగా జ్యూస్ అయినా రుద్దుకున్నా కూడా చాలా మంచిగా గ్లో వస్తుందండి. మంచిగా ఉంటుందండి. నిజం చెప్తున్నానండి, నేను ఇది ఇంతకుముందు ట్రై చేశాను, నాకు ఒకరు చెప్పారు, అందుకొరే నేను మరీ మరీ చెప్తున్నానండి. ఓన్లీ వీటి జ్యూస్తో కూడా, ఉట్టి జ్యూస్తో కూడా చేసుకోవచ్చు అండి. మంచిగా ఉంటుందండి, చాలా స్మూత్గా కనిపిస్తుంది. నాకు ఈ పసుపు అండ్ శనగపిండి పెట్టడం వల్ల నా స్కిన్కి పడడం లేదు, అందుకోసమని నేను అవి యూజ్ చేయట్లేదు. బియ్యం పిండితో ఎప్పుడు బియ్యం పిండితో కూడా యూజ్ చేసుకోవచ్చు, అందుకోసమని బియ్యం పిండిని అప్పుడప్పుడు యూజ్ చేస్తానండి సపరేట్గానే. సో దాన్ని నేను ఇందులో మిక్స్ చేయడం లేదు. సో మీరు ఇలాగైనా యూజ్ చేసుకోవచ్చండి. ఓకేనా అండి. ఇప్పుడు దీన్ని మనము ఇప్పుడు చూడండి, ఈ జ్యూస్ వచ్చింది కదండి. ఈ జ్యూస్ని మనము ఏం చేయాలి అంటే మనకి ఎక్కడ ఎక్కువ డార్క్ సర్కిల్స్ ఉన్నాయో అక్కడ మనం రుద్దుకోవాలండి. ఇక చూడండి, ఇప్పుడు నా హ్యాండ్ చూడండి ఎలా ఉందో చూసారు కదండి. ఇప్పుడు నేను దీనికి అప్లై చేయబోతున్నాను హ్యాండ్కి. ఓకేనా అండి. నా చేయికి అంటుకుంది కదండి, దాన్నే నేను అప్లై చేస్తాను. ఇలా మంచి నీట్గా స్క్రబ్ చేసుకోవాలండి. చేయి ఎంత నీట్గా ఎంత ఎక్కువ స్క్రబ్ చేయడం వల్ల అంత గ్లో ఎక్కువ వస్తుందండి. ఇలా రుద్దేశానండి. చాలాసేపు స్క్రబ్ కూడా చేశాను. ఒక 5 మినిట్స్ స్క్రబ్ నీట్గా స్క్రబ్ చేశానండి. చాలాసేపు అంటే చాలాసేపు కాదు, ఒక 5 మినిట్స్ చేశాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఆరనివ్వాలండి. నీట్గా మొత్తం ఆరిపోయేదాకా ఉంచుకోవాలి. అప్పటి వరకు ఉంచుకున్న తర్వాత దీన్ని నీట్గా కడిగేసిన తర్వాత నేను ఒకసారి మళ్ళీ చెప్తానండి, చూపిస్తానండి. చూడండి, ఇలా ఆరిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఇలా నీట్గా కడిగేసుకోవాలి. నేను ట్యాప్ దగ్గర కడిగేసి వచ్చామనుకున్నాను, మీకు ఇక్కడ ప్రూఫ్తో సహా చూపిద్దాము అన్నట్టుగా ఇక్కడ నీట్గా చేసుకుంటున్నానండి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, నీట్గా దీన్ని తుడుస్తాను. ఇక చూడండి, దీనికి దీనికి మీకు ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా లేదా చూడండి ఒకసారి. ఓకేనా అండి. ఇప్పుడు ఇంకో మెథడ్ కూడా చెప్తాను మీకు. బియ్యం పిండితో నేను చెప్పాను కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం బియ్యం పిండి కలుపుతున్నానండి. ఇప్పుడు బియ్యం పిండి కలిపిన తర్వాత ఇలా దీన్ని కొంచెం ఇలా రుద్దుకుందామండి. ఇప్పుడు ఇది స్క్రబ్బింగ్ లాగా మనకి నీట్గా స్క్రబ్ అవుతుంది. సో ఇలా నేను ఇలా పెట్టుకొని ఇలా రుద్దుకుంటున్నానండి.
ఒక 5 మినిట్స్ ఇట్లా నీట్గా స్క్రబ్బింగ్ చేసామనుకోండి, మనకి చాలా రిజల్ట్ బాగా వస్తుందండి. ఈ మన మిడిల్లో మనకి కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉండడం అవన్నీ ఉంటాయి కదండి, అది మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇది కూడా మొత్తం నీట్గా స్క్రబ్బింగ్ అయిపోయినాక దీన్ని కూడా మొత్తం ఆరిపోయేదాకా పెట్టుకోవాలండి. నేను చెప్పాను కదండి, పసుపు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే నాకు పసుపు పడదు కాబట్టి నేను పసుపు రుద్దుకోవడం లేదండి. సో నేను బియ్యం పిండి మాత్రమే పెట్టాను. ఇగో ఇలా నీట్గా స్క్రబ్బింగ్ చేసుకొని ఇలా పెట్టానండి. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా ఆరిన తర్వాత దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసి చూపిస్తానండి. తొందరగా ఆరిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని కూడా నీట్గా స్క్రబ్బింగ్ చేసుకుంటూ నీట్గా మంచిగా కడిగేసి క్లీన్ చేసుకుందామండి. వావ్, ఎంత చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి, మీకు కనబడుతూనే ఉంది, చాలా నీట్గా అనిపిస్తుందండి. నాకైతే నా స్కిన్ నాకే చాలా స్మూత్గా చాలా బాగా అనిపిస్తుందండి. ఇది చూడండి, మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. ఇప్పుడు నిజం చెప్తున్నానండి, ఇదైతే చాలా స్మూత్గా మంచిగా నీట్గా అనిపిస్తుందండి. ఈ స్కిన్ చూడండి ఎలా ఉందో, ఇది ఎలా ఉందో మీరు మంచిగా అబ్జర్వ్ చేయండి. మనకి స్మూత్గా అనిపిస్తుంది, చాలా షైనీగా అనిపిస్తుంది అండి. ఓకేనా అండి? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.